నమస్తే Bose Kommuri. రోజా గారి మీద నగరి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే భానుప్రకాష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు బాగా పెనుదుమారానికి దారితీసేటువంటి ప్రయత్నం చేస్తే, కానీ నెల్లూరులో జరిగింది. ఇప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి ఆయన ప్రశాంత్ రెడ్డి గారిని చేసినటువంటి కామెంట్స్ అంత హైప్ అయితే మాత్రం లేదు. కానీ రోజా గారి విషయంలో కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోలేదు. దీంట్లో షాక్ ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ అంటే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ సోషల్ వింగ్ కూడా దీన్ని పెద్దగా ప్రొజెక్ట్ చేసినటువంటి పరిస్థితి లేవు. కానీ మెయిన్ స్ట్రీమ్ మాత్రం, వైసీపీ పార్టీకి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రం దీన్ని పట్టించుకుంది, దీని గురించి మాట్లాడింది, ఆమె ఇంటర్వ్యూ చేసింది. ప్లస్ అది కూడా కాకుండా వాళ్ళ ప్రింట్ మీడియా కూడా దీన్ని బాగా ప్రొజెక్ట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓకే, ఇదంతా ఓకే. కానీ ప్రింట్ మీడియా చేసినటువంటి అంటే సాక్షి పేపర్ రాసినటువంటి రాతలు, నిన్న రాసినటువంటి రాతలు అందరినీ షాక్ గురి చేసినాయని చెప్పడంలో ఎటువంటి అసక్తి లేదు. ఇప్పుడు రోజా గారిని ఇప్పుడు బండారు సత్యనారాయణ గారు అనేటువంటి ఆయన ఇంతకు ముందు 2023లో ఒకసారి ఆమె కొన్ని కామెంట్స్ చేశారు. అప్పుడు కొంతమంది హీరోయిన్లు రోజా గారికి సపోర్ట్ ఇచ్చారు. ఎందుకంటే రోజా గారి ఆ కాలం నాటి హీరోయిన్లే ఇప్పుడు ఎవరెవరు, రాధికా గారు, ఖుష్బు గారు, రమ్యకృష్ణ, మీనా, నవనీత్, కవిత గారు, ప్లస్ ఇప్పుడు నవనీత్ కౌర్ అప్పట్లో కొంత సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. అప్పుడు విపరీతంగా వాళ్ళ మీద సోషల్ మీడియా వింగ్ విరుచుకుపడింది. మీరు అన్ని విషయాలు ఎందుకు రారు, రోజా గారి గురించి మీకు ఏం తెలుసు, అసలు ఆమె ఎప్పుడు ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడింది, ఎన్ని బూతులు తిట్టింది, ఎంత వల్గర్గా మాట్లాడుతుంది అనేటువంటి విధంగా చాలా మంది సోషల్ మీడియాలో వీడియోలు చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు నిన్న సాక్షి పేపర్లో వచ్చినటువంటి పేపర్ చూసి వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈయన భానుప్రకాష్ గారు మాట్లాడినటువంటి మాటలకి రోజా గారికి సపోర్ట్ గా మాట్లాడారనేటువంటి విధంగా పెద్ద బ్యానర్ ఐటమ్ వేశారు. ఇది అందరినీ ఆశ్చర్యపరుస్తున్నటువంటి విధానం. అంటే అఫీషియల్ గా అయితే మాత్రం ఎవరు కూడా, వీళ్ళెవరూ కూడా రోజా గారికి ఈ ఇష్యూలో సపోర్ట్ రాలేదు. వీళ్ళే కాదు, సోషల్ మీడియా చాలా సపోర్ట్ రాలేదు. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కూడా పెద్దగా పట్టించుకోలేదు వాస్తవానికి అయితే. కానీ ఇక్కడ సపోర్ట్ వచ్చేసింది అనేటువంటి విధంగా ప్రింట్ మీడియా, సాక్షి ఛానల్ మాత్రం దీన్ని హైప్ తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ట్రై చేశారు, కుదరలేదు. అదే విధంగా ప్రింట్ మీడియాలో ఈ విధంగా ఫేక్ వార్త, ఒక రకమైనటువంటి ఫేక్ వార్త వేసినటువంటి విధంగా విపరీతమైన చర్చ జరుగుతుంది. వీళ్ళ అఫీషియల్ వింగ్ లో ఎక్కడ కూడా ఆమె గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. అంటే ఒక రకంగా చెప్పాలంటే 2023లో జరిగిపోయినటువంటి ఒక విషయాన్ని ఇప్పుడు జరిగింది అనేటువంటి విధంగా వాళ్ళు సపోర్ట్ తీసుకొని ఈ ఇష్యూని పెద్ద చేయటం కోసం ఒక కంప్లీట్ ఒక డ్రామా రచించారు ఒక పేపర్ వేదికగా అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. ఒక రకంగా ఇది కానీ నిజమైతే అసలు ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి రాతలు. నిజంగా సాక్షి అనేటువంటి పేపర్ని విశ్వసించవచ్చా? అదే నిజంగా ఒక పార్టీకి సపోర్ట్ చేసుకుంటున్నారు, ఓకే, ప్లస్ ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, విపక్షంలో ఉన్నారు కాబట్టి ఇంకా ప్లస్ సాక్షికి. ఎందుకంటే అటు కూటమికి సపోర్ట్ చేసినటువంటి పేపర్లు కానీ న్యూస్ ఛానల్స్ కానీ మైనస్లు చెప్పరు, ఓన్లీ ప్లస్లే చెప్తారు. కానీ ఓన్లీ మైనస్లు చెప్పేటువంటి పరిస్థితి ఓన్లీ సాక్షికి మాత్రం ఉంటుంది. ఆ మైనస్లు చెప్పకుండా ఇలాంటి తప్పుడు రాతలు రాస్తే అక్కడెక్కడో అక్కడెక్కడో తెలంగాణలో ఒక మనిషి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ వస్తే ఏదో పని మీద ఇక్కడ ఏదో వాళ్ళ గొడవల మధ్య చంపేస్తే ఆ tdp గుండాలు చంపేశారు విధంగా ఇక్కడ రాసి, అక్కడేమో తెలంగాణ పేపర్లోనేమో ఆయన పని మీద వెళ్తే అక్కడ ఘర్షణల వాళ్ళ కుటుంబ ఘర్షణల వాళ్ళు చచ్చిపోయాడని చెప్పేసి అక్కడ పేపర్లో రాసింది. అంటే ఈజీగా దొరికిపోవటం. ప్లస్ ఇప్పుడు 2023లో ఎప్పుడో హీరోయిన్లు రోజా గారి గురించి రోజా గారికి సపోర్ట్ గా మాట్లాడితే ఇప్పుడు సపోర్ట్ వచ్చేటటువంటి విధంగా ఈ ఇష్యూని హైప్ లేనటువంటి, హైప్ రానటువంటి ఇష్యూని, చివరికి వైసీపీ సోషల్ మీడియాని పట్టించుకున్నటువంటి ఇష్యూని హైప్ చేయటం కోసం తీసుకొచ్చినటువంటి ఒక పెద్ద డ్రామా. అంటే సాక్షి పేపర్ అనేటువంటి విధానాన్ని ఇంకా ప్రజలు నమ్ముతారా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి, లేకపోతే ఎవరిష్టం.